అరే యుద్ధానికి సిద్ధం, చంటన్నకు ఎవడడ్డం? సమరానికి సయ్యందాం, చంటన్నను గెలిపిద్దాం. మిరమిరమంటూ సురసుర కత్తిల దూసుకొచ్చనే చంటన్న, బడేటి అంటే భరోసా అంటూ నిలిచినాడు రామనాండ. పద పద పదమని అందరొక్కటై విజయ భేరినే మోగిద్దాం. సైకిల్ గుర్తుకు ఓటే వేసి విజయ బావుట ఎగరేద్దాం. అడ్డుగోడలే బద్దలు కొట్టి టీడీపీ జెండ ఎగరేద్దాం. గెలవాలి నిలవాలి బడేటి చంటన్న, మెరవాలి మురవాలి ఏలూరు జనమంతా. గెలవాలి నిలవాలి బడేటి చంటన్న, మెరవాలి మురవాలి ఏలూరు జనమంతా. యుద్ధం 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 యుద్ధం, యుద్ధానికి సిద్ధం, చంటన్నకు ఎవడడ్డం? సమరానికి సయ్యందాం, చంటన్నను గెలిపిద్దాం.
వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం. జై బడేటి, జై బడేటి, జై బడేటి. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం.
వీళ్ళందరికీ డబ్బు ఇచ్చి మళ్ళీ ఓట్లేస్తే మీ దగ్గర ఈ డబ్బు 35,000 కట్టించుకున్నాడు కాబట్టి ఇల్లు అమ్మ ఇంకొక 50,000 కడితే కానీ నీకు ఇల్లు అందజేయమని చెప్తాడు. అంతేనా? తెలుగుదేశం పార్టీలో మీరు ఎవరైనా ఒక్క రూపాయి ఇచ్చారా చెప్పండి? ఇల్లుకి అనేది ఎవరికైనా రూపాయి ఇచ్చారా? శుభ్రంగా 500 డీడీ అయితే బుజ్జి గారు కట్టాడు. మీరు 25,000 రూపాయలు డీడీ తీయమన్నారు, డీడీ తీసుకున్నారు. మీరు డీడీ ప్రకారమే ఇవ్వడం జరిగింది. అలాగే ఎప్పుడు బుజ్జి గారు ఆఫీస్కి మీరు ఇందులో చాలా మంది వచ్చి ఉంటారు, ఎప్పుడు 100 రూపాయలు కూడా ఇక్కడ ఎవరు మీ దగ్గర నుంచి ఎవరి దగ్గర ఎప్పుడు తీసుకోవాలా. ఎందుకంటే పెడితే సమోసా జిలేబీ పెట్టామో కానీ లేకపోతే పెట్టుకోకుండా ఊరుకున్నామో కానీ మీ దగ్గర నుంచి 100 రూపాయలు తీసుకోవడం అనేది బడేటి బుజ్జి గారి చరిత్రలో కానీ బడేటి కుటుంబ చరిత్రలో కానీ ఏం లేదు. ఎందుకంటే పేదవాడి దగ్గర ఇంకా మేము చేస్తే 100 రూపాయలు ఆటోకి ఇచ్చి పంపించా, లేకపోతే కాసేపు కూర్చొని ముసలావిడ లేకలేకపోతే అంటే నేను ఫస్ట్లో వచ్చినప్పుడు పెన్షన్ రాయడం తేలికైతే నేను 76 మందికి 4 నెలల నుంచి 6 నెలల పాటు నేను పెన్షన్ ఇక్కడ ఇచ్చా. బుజ్జి గారు ఎలక్షన్లో గెలిచినప్పుడు అప్పుడు మీ అందరికీ కూడా 1000 రూపాయలు పెన్షన్ అవ్వాల, 200 రూపాయలు పెన్షన్ ఉండేది. 200 1000 రూపాయలు చేయడానికి చేసిన తర్వాత వీళ్ళందరూ అడుగుతుంటే 500 రూపాయలు చొప్పున 76 మందికి మళ్ళీ వాళ్ళకి పెన్షన్ రాయడానికి ఇచ్చా. మీకు ఇప్పుడు ఇదివరకు ఏదైనా పెన్షన్ పోయినా లోగడ ఇదివరకు ఒకటే కుటుంబంలో ఇద్దరు కూడా ఇచ్చాం, అవన్నీ కట్ చేస్తారు. అలాగే ఏదైతే కొద్దిగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్నా వాళ్ళకి తక్కువ పర్సంటేజ్ ఉందంటే వాళ్ళకు కూడా పర్సంటేజ్, ఎందుకంటే వాళ్ళు నెగలేని పరిస్థితుల్లో మేము ఫిజికల్ గా చూసామని చెప్పి వాళ్ళకి ఇచ్చాం. ఇప్పుడు అవన్నీ రద్దు చేస్తారు, మీకు మొత్తం రద్దు చేస్తారు. ఇప్పుడు ఎవరికైతే ఇదివరకు పెన్షన్ వచ్చిందో ఆ పెన్షన్ వచ్చే వాళ్ళందరికీ కూడా మళ్ళీ పెన్షన్ ఇప్పించడం అనేది జరుగుతుంది. మీ అందరికీ కూడా, మీరందరూ కూడా బీసీలు అయ్యి ఉంటారు, తప్పనిసరిగా మీ అందరికీ కూడా 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. 3,000 కాదు, 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది.
మీరన్నీ కూడా ప్రభుత్వం ద్వారా వచ్చే రాయితీల్ని మీరందరూ కూడా పొందాలన్న ఉద్దేశంతోనే ఇటువంటివన్నీ పెడతాం జరిగింది. మీరు దాన్ని ఉపయోగించుకోండి. అలాగే మీ అందరికీ చాలా మందికి అందరికీ కూడా ఇంటికే పెన్షన్ వస్తుంది. ఇప్పుడు ఏమంటున్నారు, పెన్షన్ ఇంటికి రాదని ప్రచారం చేస్తున్నారు. ఎందుకు రాదు? ప్రభుత్వం ఇచ్చే పథకం అనేది, ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ అనేది మీకు ఇంటికే వచ్చి ఇస్తారు. శుభ్రంగా వెళ్ళి మీరు చౌక డిపోది బాగుందా, ఆటోది బాగుందా? ఆటోలో ఇచ్చే బియ్యం బాగుందా, చౌక డిపోలో ఉన్న బియ్యం బాగుందా? మీకు ఇచ్చినప్పుడు అంటే బాగుందా అని అంటే మీకు సదుపాయం ఏం బాగుంది? బియ్యం రకాన్ని వదిలేయండి. మీకు చౌక డిపో డీలర్ ఇచ్చినప్పుడు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకున్నారా, లేకపోతే ఆటో మీ సందులోకి వచ్చేటప్పుడు తీసుకున్నప్పుడు బాగుందా? అది మరి నేను ఎంక్వైరీ చేసినప్పుడు ఆటో విధానం అనేది ఫెయిల్యూర్ అన్నారు. నిజమేనది? ఎందుకనంటే మీరు ఎప్పుడైనా లేనప్పుడు డీలర్కి ఫోన్ చేస్తే మేము వచ్చినప్పుడు తీసుకుంటామమ్మా, ఏలు ముద్ర తర్వాత వేస్తామంటే వాళ్ళు ఇంటికి పంపించడం, లేకపోతే మీ పాపను పంపితే ఇచ్చేయడం అవన్నీ చేసేవాళ్ళు. ఈ ఆటో వాడు ఎప్పుడు వస్తాడో తెలీదు, వాడు వచ్చినప్పుడు ఏమన్నాడో లేదో లేదో నాకు డబ్బులు ఇచ్చేయాలి, నువ్వు బియ్యం తీసేసుకో. ఆ బియ్యానికి ఈ బియ్యానికి అసలు సంబంధమే లేదు. మీకు మళ్ళీ ఇదివరకు అంటే పంచదార ఇచ్చేవారు, నూనె ఇచ్చేవారు, గోధుమలు ఇచ్చేవారు, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఒక్క బియ్యం తప్పితే, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది తప్పితే ఇంకోటి లేదు, ఏది లేదు. అంతేనా? మరి మీరు ఎన్ని గుర్తు పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మీరు 4.5 సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు పడ్డారని మీరు అర్థం చేసుకోవాలి. మీ మీద తలకో కుటుంబానికి సంవత్సరానికి 1,00,000 రూపాయలు చొప్పున మీ దగ్గర నుంచి ప్రభుత్వం దోసుకుంది ఏదో రకంగా. అది కరెంట్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. మీరు మళ్ళీ ఈ దఫాగానే ఆ ప్రభుత్వానికి వేస్తే మీ దగ్గర నుంచి 2 లక్షల రూపాయలు దాన్ని దోసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు అది గుర్తుపెట్టుకుని రేపు రాబోయే రోజుల్లో మిమ్మల్ని ఏ ప్రలోభాలు గురి చేసినా, ఏ వాలంటరీ చెప్పినా మీరు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ గారు బీజేపీని కూడా ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఎక్కువ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పథకాలు వచ్చాయి మీకు ఇచ్చేవి కాబట్టి మీ ఇళ్ళన్నీ ఏదైతే అయిపోయినాయో ఆ ఇళ్ళన్నీ కట్టించాలి కాబట్టి బీజేపీ కూడా దానికి సహకరిస్తేనే అవుతుంది. కాబట్టి మూడు పార్టీలు కలిపి మరి ఎలక్షన్లో ఎదురుకెళ్తే మీరందరూ కూడా సహకరించవలసిన. మీ అందరికీ ఇంకో ప్రశ్న, జగన్మోహన్ రెడ్డి బాబాయిని చంపేసినోడు ఎవడనేది మీ అందరికీ తెలుసా? తెలుసా? చూస్తున్నారా టీవీలు? షర్మిలమ్మ ఎవరో తెలుసా మీకు? ఏమ్మా షర్మిల తెలీదా? జగన్మోహన్ రెడ్డి చెల్లి సునీతమ్మ తెలుసా? మరి వాళ్ళిద్దరూ ఏం చెప్తున్నారు? మా అన్న ఎవరైతే మా బాబాయిని చంపేశాడో వాళ్ళకి సహకరిస్తున్నాడు, మా అన్న పార్టీకి ఓటేయద్దని చెప్పి బహిరంగంగా స్టేట్మెంట్ ఇస్తున్నారు, పేపర్లు ఇచ్చారు, ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇచ్చారా లేదా? ఇచ్చారా లేదా? కుటుంబ సభ్యుల్నే చంపించిన వాడు రేపొద్దున రాష్ట్ర ప్రజలను ఏం చేస్తాడనేది మీరు అందరూ ఒకసారి ఆలోచించాలి. ఇది కరెక్టా కాదా?
అంటే కుటుంబ సభ్యులను ఆలోచించి చంపేసిన వాడు రేపొద్దున మన రాష్ట్ర ప్రజలను కూడా ఏం చేస్తాడనేది మీరు ఆలోచించాలి. మీకు ప్రశ్నించే హక్కు ఉండదు ఏది కూడా. రేపొద్దున మీరు ఏదన్నా తిరుగుబాటుతనాన్ని చేస్తే వాళ్ళని కూడా ఇచ్చేసాడు. అంటే ఎన్నో హత్యలు అవంతరాలు జరిగినా కూడా ఇక్కడ ఎవరూ పట్టించుకునే పరిస్థితి లేదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు మీ భాషలో చెప్తే అర్థం అవుతుంది ఉద్దేశంతో నిదానంగా చెప్తున్నా. మీరు సినిమా సీరియల్ చూస్తారు కాబట్టి, ఎందుకనంటే ఏదో ఋతురాగాలు ఏ మీకు ఇప్పుడు 2 సీరియల్ పోయి ఉంటే మా నాగరాజు తీసుకొచ్చి 2 డ్యామేజ్ చేశాడు మీకు. 6 పోయినాయా? పోయినాయి. రేపు అర్థం అవుతుందిలే, మళ్ళీ చూపిస్తాడు కాబట్టి నిన్న తరువాయి భాగం అంటాడు, అప్పుడు చూస్తాడు, మీకు అర్థం అవుతుంది. కానీ ఇవి కూడా మీరు అన్ని అంటే తెలుస్తాయని ఉద్దేశంతో ఎవరు ఎన్ని చెప్పినా మీరు మటుకు మీకు 2024 ఎలక్షన్లో ఒకటే కనిపించాలి, అది సైకిల్ గుర్తు. ఏకపక్షంగా మీరందరూ వెళ్ళిన తర్వాత రెండో గుర్తు కోసం చూడనవసరంలా, మీరు ఏ ఓటే ఇవ్వాల్సింది సైకిల్ గుర్తుకే వేసి మీరు అఖండ విజయం గెలిపిస్తే రేపొద్దున ఇటువంటి దుర్మార్గుడు ఇంకొకసారి పరిపాలనలోకి రాకుండా ఉండటానికి ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు విశేష కృషి చేసి ఈ పొత్తు ద్వారా అందరూ కూడా ప్రజలందరూ కూడా బాగుండాలి రాష్ట్ర ప్రజల కోసమని మీరందరూ ఆలోచిస్తున్నారు. పవన్ కళ్యాణ్ డబ్బులకే అనుకుందాం, కొన్ని కోట్లు సినిమాలు చూస్తున్నారు. మీరు సినిమా డబ్బు ఇచ్చేగా చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ చూడటానికి కూడా బండి వేసుకుని వెళ్తున్నారు, చాలా మంది డబ్బులు ఖర్చు పెట్టుకుని వెళ్తున్నారు. మరి అన్ని డబ్బులు వచ్చే పవన్ కళ్యాణ్ గారు మీ అందరి కోసం ఆ డబ్బులు మానుకుని రోడ్ల మీద ఎందుకు తిరుగుతున్నాడు అనేది మీరు అందరూ కూడా ఆలోచించాలి. అంతేనమ్మా? పదవద్దు నాకు, చంద్రబాబు నాయుడు గారు ప్రజలను రక్షించాలి, రాష్ట్రాన్ని రక్షించాలని ఆయన తిరుగుతున్నాడు, ఆయనకి మద్దతు పలకవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి వాళ్ళందరూ కూడా తిరుగుతున్నారు. మీరు సీరియల్ మానేసేంత కొంతమంది సినిమా వాళ్ళు అంటే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. చాలా మందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యాన్ ఉంటారు. ఒకరికి ప్రభాస్ ఉండొచ్చు, ఒకరికి మహేష్ బాబు ఉండొచ్చు, ఒకరికి బాలకృష్ణ ఉండొచ్చు, అందరూ ఒకరికి చిరంజీవి, రామ్ చరణ్. 10 మంది ఫ్యాన్లు ఇక్కడ ఉన్నా అందరినీ జగన్మోహన్ రెడ్డికి ఇంటికి పిలిపించాడు లేదా? నా కాళ్ళ దగ్గరికి నన్ను పిలిపించాను, వీళ్ళందరూ కూడా నా ముందు కూర్చోవలసిందే అని చెప్పి వాళ్ళందరినీ పిలిపించారంటే అహంకారం ఎలా ఉందని మీరు ఆలోచించండి. తప్పనిసరిగా అటువంటి వాడికి మనం గుణపాఠం చెప్పకపోతే భవిష్యత్తులో మన జీవితాలన్నీ కూడా సర్వనాశనం అయిపోతాయి. మరి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మీరందరూ ఓటు వేయవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. మీరందరూ బట్టల షాప్కి వెళ్తారా? డ్రెస్ కొనుక్కునేటప్పుడు 100 చూస్తావా? రంగు గెలిచిపోద్దా, లేకపోతే ఇది పొట్టు అవుద్దా, లేకపోతే ఏంటనేది 100 చూస్తారు. మీరు చూస్తారా లేదా? అలాగే ఏ కంపెనీ ఉంది ఇదనేది చూస్తారు. అది కొనేటప్పుడే 100 జాగ్రత్తలు పెట్టేటప్పుడు ఓటు 5 సంవత్సరాలకు ఓటేసే ఓటు గురించి ఎందుకు ఆలోచించడం అనేది ఆలోచించండి. ఆలోచించి ఓటు వేయాలి ప్రతి ఒక్కరు కూడా. వాడు 5 సంవత్సరాలు మనుతాడా లేదా, మనకు సమాధానం చెప్తాడా లేదా అనేది మీరు అందరూ కూడా ఆలోచించేస్తే మనం అందరం బాగుంటాం, ప్రజలందరూ బాగుంటారు, రాష్ట్ర రక్షణ ఉంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మీరందరూ ఆ దిశగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారికి వేయవలసిన బాధ్యత మీ మీద ఉంది. మీకు ఏదైతే ఉన్నా ఇంకా సమస్య, ప్రజా సమస్యలు అనేది తీర్చవలసిన బాధ్యత నా మీద ఉంది. మీకు అందుబాటులో ఉండాలి. మీకు నిత్య జీవితంలో అనేక రావచ్చు, డ్రైన్లు కాదు, కాలువలు కావద్దు. మీ అందరికీ ఉన్న ఇంటి దగ్గర దోమలు, ఎప్పుడైనా పొగ మందు కొడుతుందా ఈ 5 సంవత్సరాల్లో? బ్లీచింగ్ కొట్టాడా? ఫెనాయిల్ కొట్టాడా? ఎవరు కొట్ల. గడప గడపకు వచ్చారు. 5 నిమిషాల్లో మీ అందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చేస్తాం, ఏదైనా పెట్టుకోండి, ఒక నెంబర్ ఇచ్చాడు, మీకు ఏ పని ఉన్నా సరే ఆ నెంబర్కి చేయమని. నేను ఒక 100 మంది ఇక్కడికి వచ్చిన వాళ్ళతో.